Hai Friends, ఇది chittoor Android Boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం jio వాళ్ళు ఒక కొత్త ఫీచర్ని Jio సర్వీస్లో యాడ్ చేశారు. ఇంతకీ ఆ ఫీచర్ ఏమిటి మరియు ఈ ఫీచర్ అనేది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ వీడియోలో చూద్దాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, కొన్ని రోజులకు ముందు jio వాళ్ళు Jio సర్వీస్లో ఒక ఫీచర్ని యాడ్ చేశారు. ఈ ఫీచర్ అనేది ఇప్పటికీ jio అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే అవైలబుల్లో ఉంది. My Jio యాప్లో ఈ ఫీచర్ అనేది వాళ్ళు ఇంకా యాడ్ చేయలేదు. త్వరలో ఈ ఫీచర్ని my Jio యాప్లో కూడా యాడ్ చేస్తారు. ఇంతకీ ఈ ఫీచర్ ఏమిటి మరియు ఇది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, ఫ్రెండ్స్ చూడండి, మన Jio సర్వీస్ను మనమే ఎవరి సహాయం లేకుండా మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్టాప్ చేసుకోవచ్చు. అంటే Jio సేవలను మన చేతుల మీదుగా మనమే స్టాప్ చేసుకోవచ్చు. మళ్ళీ స్టాప్ చేసినటువంటి Jio సేవలను మళ్ళీ తిరిగి పొందొచ్చు. సాధారణంగా మనకు సిమ్ దారిపోయినట్లయితే లేదంటే మొబైల్ దారిపోయినట్లయితే మనం కస్టమర్ కేర్కి కాల్ చేసి మన సిమ్ని బ్లాక్ చేయమని చెప్పి మనం రిక్వెస్ట్ చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ jio వాళ్ళు ఈ సర్వీస్ని మన చేతులకే వదిలేశారు. సో మీ సిమ్ దారిపోయినట్లయితే లేదంటే మీ మొబైల్ దారిపోయినట్లయితే, ఇంకా చెప్పాలంటే మన Jio సేవ అనేది ఫ్రీగా ఉంది. ఏప్రిల్ 1 నుండి Jio ఫ్రీ సర్వీస్ నుండి కమర్షియల్ సర్వీస్గా మారబోతుంది, అంటే మనీ సర్వీస్గా మారబోతుంది. అప్పుడు మనం మన ఇంటర్నెట్ను పొదుపుగా వాడాల్సి ఉంటుంది. ఆ సమయంలో మన ఇంటర్నెట్ డేటాను ఎవరు హాట్స్పాట్ ద్వారాను లేదంటే మనకు తెలియకుండా మన ఇంటర్నెట్ను యూజ్ చేయకుండా ఉండేందుకు ఈ ఫీచర్ అనేది ఉపయోగపడుతుంది. అది ఎలా అనేది ఈ వీడియోలో ఇప్పుడు మనం చూద్దాం. సో ఫ్రెండ్స్, దీనికోసం ముందుగా మీ మొబైల్లో మీరు ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. నా మొబైల్లో నేను క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకుంటాను. క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసిన తర్వాత సర్చ్ బాక్స్లో jio.com/myaccount అని చెప్పి టైప్ చేసి సర్చ్ అనేది చేస్తాను. సర్చ్ చేయగానే నాకు ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అయింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు Jio అకౌంట్ ఉన్నట్లయితే మీ డీటెయిల్స్ ఇచ్చి మీరు లాగిన్ అవ్వండి. ఒకవేళ మీకు అకౌంట్ లేకపోతే ఇక్కడ సైన్ అప్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ నుంచి కొత్త అకౌంట్ ఇప్పుడే క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకున్న తర్వాత సైన్ ఇన్ అవ్వండి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ సైన్ ఇన్ అనేది అవుతున్నాను. సైన్ ఇన్ అయిన తర్వాత మీకు ఒక పాపప్ అనేది ఇక్కడ ఓపెన్ అవుతుంది. దీన్ని మీరు కట్ చేసేయండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే సెట్టింగ్ అనేసి ఒక ఆప్షన్ ఉంది. ఫ్రెండ్స్, ఈ సెట్టింగ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీకు కింద కొన్ని ఆప్షన్స్ అనేవి కనబడుతున్నాయి. ఇందులో థర్డ్ వన్ చూడండి, సస్పెండ్ అండ్ రీజన్ ఉంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేస్తే మీకు ఇంకో పేజ్ అనేది ఓపెన్ అయింది. ఇక్కడ చూడండి, I would like to suspend this service అనేసి ఒక కాలం ఉంది. సో దానిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు రెండు ఆప్షన్స్ చూపిస్తుంది. ఒకటి సిమ్ డ్యామేజ్, ఇంకోటి సిమ్ డివైస్ లాస్ట్. ఇక్కడ మీకు నచ్చిన ఆప్షన్ మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను సిమ్ డ్యామేజ్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటాను. సెలెక్ట్ చేయగానే నాకు ఇక్కడ చూడండి సస్పెండ్ అనే ఆప్షన్ అనేది ఎనేబుల్ అయింది. సో నేను ఇక్కడ సస్పెండ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇది ఏ విధంగా వర్క్ అవుతుందో మీకు చూపిస్తాను. చూడండి, రిక్వెస్ట్ కూడా నాకు కన్ఫర్మ్ అయిపోయింది. సో దీనికోసం నా Jio సర్వీస్ అనేది ఆగిపోయిందా లేదా అనేసి మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ యూట్యూబ్ని ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ యూట్యూబ్ అనేది ఓపెన్ అవ్వట్లేదు. ఓకేనా? ఒకసారి నేను ఈ Jio నంబర్ నుండి ఇప్పుడు రికార్డ్ చేస్తున్న మొబైల్కి కాల్ చేసి చూపిస్తాను. చూడండి, కాల్ అనేది వెళ్తుంది, కట్ కూడా అయిపోయింది. అంటే మనం Jio సేవలను ఆపేసాం. ఫ్రెండ్స్, మీరు స్టాప్ చేసినటువంటి మీ Jio సేవలను తిరిగి పొందాలి అంటే సేమ్ సైట్ ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సేమ్ సైట్ ఓపెన్ చేసి మళ్ళీ మీరు సెట్టింగ్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి థర్డ్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. థర్డ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇక్కడ మీకు ఒక ఆప్షన్ అనేది ఎనేబుల్ అయిపోయింది. ఆ ఆప్షనే రిజమ్ ఆప్షన్. సో దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ రిక్వెస్ట్ అనేది వాళ్ళు తీసుకున్నారు. ఇంకా మీ సేవ అనేది త్వరలో వాళ్ళు యాక్టివేట్ చేస్తారు. సో మీరు ఇక్కడ 3-4 నిమిషాలు అనేది వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ నేను 3-4 మినిట్స్ వెయిట్ చేసి మీకు వీడియో అనేది చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నా Jio సర్వీస్ అనేది యాక్టివేట్ అయిందా లేదా అని చెప్పేసి మీకు ఇప్పుడు చూపిస్తాను. సో దీనికోసం ముందుగా నేను ఫేస్బుక్ని ఓపెన్ చేస్తాను. ఫేస్బుక్ని ఓపెన్ చేసి రిఫ్రెష్ చేసినట్లయితే ఫేస్బుక్ అనేది ఓపెన్ అయింది. అంటే నా Jio సర్వీస్ అనేది యాక్టివేట్ అయింది. అదేవిధంగా యూట్యూబ్లో కూడా వర్క్ అవుతుంది. ఇంకా నేను ఒకసారి నా మొబైల్ నుండి ఈ మొబైల్కి కాల్ అనేది చేసి చూపిస్తాను. అప్పుడే కాల్ రాలేదు, కట్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఇక్కడ గమనించినట్లయితే నాకు కాల్ అనేది వస్తుంది. అంటే నా Jio సర్వీస్ అనేది నేను మళ్ళీ యాక్టివేట్ అనేది చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా Jio యాడ్ చేసినటువంటి కొత్త ఫీచర్తో మన Jio సర్వీస్ను యాక్టివేట్ లేదంటే డీయాక్టివేట్ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఫీచర్ అనేది మీకు యూస్ఫుల్గా అవుతుందా లేదా అనేది వీలైతే కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. ఎందుకంటే నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసినట్లయితే ఆ బెల్ అనేది మీకు నోటిఫికేషన్ ఇస్తుంది. సో మీరు నా కొత్త వీడియోలను మీరు చూడొచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే ఉంటాను ఫ్రెండ్స్. జై హింద్.